నెయ్యి తయారు చేద్దామా? ఎన్నో రోజుల నుంచి నాకు అనిపిస్తుంది, అమెరికాకు వచ్చిన తర్వాత ఇక్కడ నెయ్యి కొనడానికన్నా Butter తీసుకొని దాన్ని నెయ్యిగా కన్వర్ట్ చేయడం చాలా బెస్ట్ అని. ఎందుకంటే నెయ్యి కాస్ట్ అలా ఉంటుంది కాబట్టి. ఇంకోటి ఏంటంటే టేస్ట్ కూడా అంత బాగా ఉండదు. నేను యుఎస్కి వచ్చి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతున్నా ఇంటి నుంచే మమ్మీ నెయ్యి పంపిస్తూ ఉన్నింది నాకు ఎప్పుడు. కానీ ఈసారి First time Butter నుంచి Ghee చేస్తున్నాను. దీనికోసం మీరు ఏదైనా unsalted butter or unsweeted butter తీసుకోవచ్చు. దీన్ని ఏదో ఒక పాన్ లో చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసి వేసాను, సో మెల్టింగ్ ఈజీగా ఉంటుందని. కొంచెం మీడియం ఫ్లేమ్ లోనే పెట్టుకొని కుక్ చేసుకుందాం. దాన్ని గమనిస్తూనే ఉన్నాను, ఇంకా అవ్వాలి ఇంకా అవ్వాలి అనుకుంటూనే అది ఇలా అయింది.
ఏందే ఇదే?
చాలా ఎగ్జైటింగ్ గా నెయ్యి చేద్దామంటే అది చిన్న పొరపాటుతో ఇలా అయిపోయింది. ఇప్పుడే ఒక థాట్ వచ్చింది, ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉంటది కదా అని చెప్పి యూట్యూబ్ లో వెతికాను.
బాగా బర్న్ అయిపోయిన నెయ్యిలో
కొంచెం పెరుగు అలాగే కొన్ని ఏలక్కాయలు వేసి స్టవ్ మీద రీహీట్ చేసుకోవాలి. ఇదైతే మీడియం ఫ్లేమ్ లో ఖచ్చితంగా పెట్టుకొని ఇక్కడే ఉండాలండోయ్.
ఎక్కడ కూర్చొని చూస్తా.
కొంతసేపటికే బ్లాక్ గా ఉన్న కలర్ బ్రౌన్ గా చేంజ్ అవుతుంది. అండ్ దీంతో కొంచెం వాటర్ పోసుకొని బాగా కలిపి ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి. కొన్ని గంటల నుంచి బయటకు తీసి చూస్తే అది గడ్డగా మారిపోతుంది. దీంట్లో కింద మనకి ఎక్సెస్ వాటర్ ఉంటది, ఆ వాటర్ అంతా డ్రైన్ చేసేయాలి. వాటర్ అంతా కంప్లీట్ గా డ్రైన్ చేసేసిన తర్వాత మళ్ళీ దీన్ని రీహీట్ చేయాలి. అప్పుడు కొంచెం బ్లాక్నెస్ అండ్ ఆల్సో మాడిన ఫ్లేవర్ వెళ్ళి కరెక్ట్ నెయ్యి వస్తుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, మార్చడం కాదండోయ్.